తెనాలిలోని కేంద్రీయ విద్యాలయంలో క్రీడా దినోత్సవం వేడుకలు ఎంతో సందడిగా జరిగాయి. విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా క్రీడా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు.
tenali మండలం జగడగుడ్డపాలెంలోని కేంద్రీయ విద్యాలయంలో ఏడవ వార్షిక క్రీడా దినోత్సవాన్ని గురువారం ఘనంగా నిర్వహించారు. కేంద్రీయ విద్యాలయ ప్రాంగణంలో మధ్యాహ్నం రెండు గంటల నుంచి జరిగిన ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా హైదరాబాద్లోని కేవీఎస్ ఆర్ఓ విశ్రాంత అసిస్టెంట్ కమిషనర్ ఎం రాజేశ్వరరావు పాల్గొన్నారు. విశిష్ట అతిథులుగా తెనాలికి చెందిన అంతర్జాతీయ power lifter Sheikh Shabeena, para international volleyball క్రీడాకారుడు పి నాగరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులంతా ఉత్సాహంగా క్రీడా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ముందుగా అతిథులకు స్వాగతం పలికి క్రీడా పతాకాన్ని ఆవిష్కరించారు. అతిథుల చేతుల మీదుగా క్రీడా జ్యోతిని వెలిగించారు. ఈ కార్యక్రమాన్ని కేంద్రీయ విద్యాలయం ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు పర్యవేక్షించారు.
Vikas sir, fast fast.
Tenali పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు పిఎం శ్రీ కేంద్రీయ విద్యాలయ తెనాలిలో యాన్యువల్ స్పోర్ట్స్ డే విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధి కోసం విద్యతో పాటు వాళ్ళలో క్రీడల పట్ల కూడా ఆసక్తి, ఉత్సాహం పెంపొందించడానికి కేంద్రీయ విద్యాలయ క్రీడలు ఇతర కో కరిక్యులర్ యాక్టివిటీస్కి చాలా ప్రా ప్రాముఖ్యం ఇస్తుంది. అందువల్ల ప్రతి సంవత్సరం కేంద్రీయ విద్యాలయ తెనాలిలో యాన్యువల్ స్పోర్ట్స్ డే జరపడం జరపబడుతుంది. ఈనాటి స్పోర్ట్స్ డే సందర్భంగా పూర్వ అసిస్టెంట్ కమిషనర్ కేంద్రీయ విద్యాలయ సంఘటన హైదరాబాద్ రీజన్ నుంచి శ్రీ రాజేశ్వరరావు గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారితో పాటు పారా ఒలింపియన్ నాగరాజ్ గారు, పవర్ లిఫ్టర్ షబీనా గారు కూడా ప్రత్యేక అతిథులుగా ఈ ప్రోగ్రాంకి హాజరవడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులకు hundred meter sprint, four by hundred meters relay, తర్వాత తల్లిదండ్రులకు కూడా హండ్రెడ్ మీటర్స్ స్ప్రింట్, అలాగే పాఠశాల స్టాఫ్కి కూడా రన్నింగ్ రేస్ వగేరా మొదలైన కాంపిటీషన్స్ జ జరపబడ్డాయి. చాలా ఘనంగా, చాలా ఉత్సాహంగా అందరూ పిల్లలు, తల్లిదండ్రులు, పాఠశాల సంబంధించిన సిబ్బంది అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొని.
కేవీ తెనాలిలో ఈ స్పోర్ట్స్ డే జరుపుకోవటం చాలా సంతోషం. ఎంత సంతోషం అంటే పిల్లలకి పూర్తిగా ఓవరాల్ డెవలప్మెంట్ అన్నది కేంద్రీయ విద్యాలయంలో జరుగుతుంది అన్నది ఇది ఒక సూచన. చదువులతో పాటు వారి యొక్క ఆరోగ్య పరిస్థితి, వారి యొక్క మానసిక స్థితి, తర్వాత శారీరక దారుఢ్యం అన్నది ప్రత్యేకించి ఈ దినాల్లో ఎంతో అవసరమై ఉన్నది. అది కేవలం నామకార్థం కాకుండా ఈ యొక్క వారి యొక్క జీవితాల్ని అనేకమైనటువంటి అవరోధాలను తొలగించుకోవడానికి ప్రత్యేకించి స్ట్రెస్ ఫ్రీనెస్ ఈ స్పోర్ట్స్ అన్నది చాలా అవసరం. అది పిల్లలకే కాదు, పెద్దలకు కూడా. ప్రత్యేకించి ఈ కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్న ప్రతి వ్యక్తి కండరాలను కాపాడుకోకపోతే అవి కరిగిపోతాయి, రోగాల పాలు పాలవుతామన్నది ప్రస్తుతం ఉన్నటువంటి రీసెర్చ్లో తేలింది. కనుక ఆహారం ఎంత ముఖ్యమో.